Subscribe to our channel and press the bell icon for the latest updates.
నేను కోరేది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చారు, ఎక్కువగా నాన్ పొలిటికల్ వాళ్ళు వచ్చారు అనుకుంటున్నాను. నేను ఒకటే కోరుతాను, మీరు ఎంతమంది ప్రజల్ని వీలైతే అంతమంది ప్రజల్ని, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు, ఆటో ఎక్కితే ఆటో డ్రైవరు, బస్సు ఎక్కితే బస్సులో పక్కన కూర్చున్నవాడు కండక్టరు, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఏమని? దేశభక్తి పెంపొందించుకోండి, సేవాభావం పెంపొందించుకోండి. ఇవేం కాదండి, పక్కా స్వార్థపరులుగా మార్చండి ప్రజల్ని. పక్కా స్వార్థపరులుగా మార్చితేనే ఈ దోపిడీ ఆగుతుంది. అసలు వాడి జోబులో డబ్బులు దోచేస్తున్నారు అని వాడికి ఎంత చెప్పినా ఎక్కట్లేదు. ఈ డబ్బు నీదేరా బాబు, నీదేరా బాబు అంటే ఏదో చెప్తాడు, నాకు డబ్బు ఎక్కడుందండి? నేనే మామూలుగా పొద్దు నుంచి సాయంత్రం వరకు పనిచేస్తే 100-200 వస్తుంది. ఆ 200లతో ఎలా బతకాలో తెలియక నేను ఏడుస్తుంటే ఈ అరుణ్ కుమార్ ఎవడండి బాబు మీటింగ్ కట్టి నీ డబ్బే నీ డబ్బే అంటాడు. నేను ఎవడికి ఇచ్చాను డబ్బు? నేను ఎప్పుడు ఎవరికే రూపాయి ఇవ్వలేదు, నాకు డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇదే ఆర్గ్యుమెంట్ నేను చాలామంది దగ్గర విన్నాను. వాడు ఖర్చు పెట్టేటువంటి 200లో 170 రూపాయలు ట్యాక్సులు కడుతున్నాడు అన్న సంగతి ఏ రోజైతే వాడికి తెలుస్తుందో, వాడు కొనే అగ్గిపెట్టలో, వాడు తాగే సారా బాటిల్లో 50 రూపాయలు పెట్టి కొన్నటువంటి సారా బాటిల్ యొక్క ఖరీదు ఒక 8 రూపాయలు మాత్రమే అని, మిగతా 42 రూపాయలు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయని, ఆ డబ్బే అటు తిప్పి ఇటు తిప్పి ఇటు వచ్చి నీకు 1000 ఇస్తాం 2000 ఇస్తామని ఇస్తున్నారా నీకని చెప్పి ఎప్పుడైతే వాడికి తెలుస్తుందో ఖచ్చితంగా కాషస్ అవుతాడు. ఎందుకంటే ఎవడు రూపాయి వదలడు. కూలి పనికి వచ్చినవాడు 5ంటి వరకు పని చేస్తానని 4 గంటలకు వెళ్ళిపోయాడు, 4ంటికి వెళ్ళిపోతున్నావు కదా అని చెప్పి కట్ చేస్తానంటే ఒప్పుకోడు. నేను 5ంటి దాకా చేసే పని ఇప్పుడే పూర్తి చేశాను, నా డబ్బు మొత్తం ఇవ్వాల్సిందే అంటాడు. చొక్కా పట్టుకుని వసూలు చేస్తాడు. మనం ఎంత కారులో తిరిగేవాడైనా, వాడు ఎంత ఒంటి మీద గోచి పెట్టుకున్నవాడైనా సరే వాడు రూపాయి వదలడానికి వాడు సిద్ధపడ్డాడు. కానీ ఆ రూపాయి వాడిది అని చెప్పడంలో మనం తెలుసున్న వాళ్ళం. ఇప్పటివరకు నాకు అజయ్ కల్లం గారు చెప్పే వరకు నాకు తెలీదు కడపలో ఇంత దారుణంగా జరిగింది. అది కూడా కడపలో, కడప ఎవరో మొత్తం వైసీపీ, మొత్తం అపోజిషన్. కడపలో ఇంత దారుణం జరిగిందన్న సంగతి ఒక చీఫ్ సెక్రటరీ ఆయన అబద్ధం ఆడటం నాకు నమ్మకం ఉంది కాబట్టి ఆ లెవెల్ మనిషి విత్ బ్యాంక్స్ దగ్గర నుంచి తీసుకున్నాను ఇవన్నీ నేను చెప్తుంటే ఆశ్చర్యం వేసింది. ఎందుకు మనం అది అక్కడ వదిలేస్తున్నాం? ఏ పార్టీ వాడని అపోజిషన్ పార్టీ ప్లే చేయాలి, అపోజిషన్ రోల్ ప్లే చేయాలి. ఎందుకో మరి అలా ఒక నిర్లిప్తత, ఉదాసీనత, దీన్నే ఎక్స్ప్లాయిట్ చేస్తారు. నేను 5 ఏళ్ల నుంచి ఒక విషయం చెప్పి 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 చివరికి నాకే ఉదాసీనత, నిర్లిప్తత వచ్చింది. నేను అడిగింది ఏంటంటే అన్ని పార్టీలే అడిగాను ఒక చిన్న మాట. పెద్ద ఉద్యమం చేసాం, రాష్ట్రం విడిపోవడానికి వీల్లేదన్నాం, గొడవ గొడవ చేసాం, నా ఆఫీస్ మీద 2 సార్లు, ఇంటి మీద 2 సార్లు, 4 సార్లు దాడులు చేశారు, నన్ను డౌన్ డౌన్ అని గడ్డి బొమ్మలు తగలబెట్టారు, న్యూసెన్స్ న్యూసెన్స్ చేశారు, అయిపోయింది. ఒక్కసారి పార్లమెంట్లో అడగండి, ఆ రోజు తలుపులు మూసేసి కెమెరాలు ఆఫ్ చేసి ఏం చేశారండి అని ఒక్క క్వశ్చన్ పెట్టండి.
ఒక్క క్వశ్చన్ పెట్టడానికి ఏమైంది? చెప్తారుగా ఏం చేశారో. ఇదే నేను అడుగుతున్నది 5 ఏళ్ళ నుంచి. ఎవడో పెట్టడండి. చివరికి మోడీ గారు అనేశాడు, వీళ్ళు ఎవరికి ధైర్యం లేకపోయింది కానీ ఆయన స్పీచ్లో చెప్పేశాడు, తలుపులు మూసేసి కెమెరాలు ఆపేసి ఆంధ్రప్రదేశ్ పీక నొక్కేశారు మీరు అని. అరే ఆయన అన్నాడు కదా, ఇప్పుడన్నా మీరు అడగండి సార్. ప్రధానమంత్రి స్వయంగా అన్నాడు, అది ఏదో ఒకసారి కొంచెం వివరణ చెప్పండి ప్రధానమంత్రి గారు, మీరు చెప్పారు ఆ ద్రోహం ఏంటో చెప్పండి అని ఒక క్వశ్చన్ పెట్టండి అయ్యా అంటే సీఎం గారి దగ్గరికి వెళ్ళాను. సీఎం గారు ఇది పెట్టడానికి అభ్యంతరం ఏంటి, వెంటనే ఢిల్లీ వెళ్ళిపోయి అక్కడ మన వాళ్ళందరినీ మీట్ అయ్యి పెట్టించే క్వశ్చన్ అన్నాడు. అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. నేను క్వశ్చన్లన్నీ తయారు చేసుకుని డిబేట్ ఎలా పెట్టాలి, షార్ట్ క్వశ్చన్ డ్యూరేషన్ డిబేట్ ఎలా పెట్టాలి, ఇంకో 397 ఎలా పెట్టాలి, అన్నీ తయారు చేసుకుని ఢిల్లీ వెళ్ళి వాళ్ళ ఎంపీలందరితో కలిసి ఇచ్చాను. చూసి అబ్బాయి దీనికి ఏముందంటే రేపే పెట్టేస్తా ఉన్నాను. మొన్నటి చూశాను పెట్టలే. తర్వాత అయిపోతుంది పార్లమెంటు. చివరికి అందులో నాకు తెలుగుదేశంలో ఒక ఫ్రెండ్ ఒక ఆయన ఫోన్ చేసి ఎంపీ గారు ఏమన్నాడంటే, ఇదేం పెట్టరా ఇది, నువ్వు వెళ్ళగానే అనుకున్నావు, ఎందుకు దీనివల్ల ఏంటి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళతో గొడవ, ఇప్పుడు దాకా బీజేపీ వాళ్ళతో గొడవ అయింది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళతో గొడవ, వద్దని పక్కన పెట్టేశారు. మనల్ని ఇంత దారుణం చేసిన తర్వాత మనమే తిరగబడిపోదాం, ఈ దేశంలో మేము ఉన్నామా? చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు, ఈ దేశంలో మేము ఉన్నామా లేమా, బయటికి వెళ్ళిపోవాలా, అంత లెవెల్ వద్దు. ఆవేళ ఏం జరిగిందో అడగండి, ఏం పోయింది మీకు ఒక కాగితంలో సంతకం, నేను రాసిచ్చాను నేను, ఒక ఎంపీ సంతకం పెడితే తప్ప అక్కడ అలో చేయరు, ఒక ఎంపీ సంతకం పెడతాడు. నాకు ఇది తిరుగుతుంటే తిరుగుతుంటే చూసి ఒక కేరళలో ఒక ఎంపీ అన్నాడు, అదేదో ఎలా బారైనా పెడతాను సంతకం అన్నాడు. పెట్టించేద్దాం అనుకున్నాను, సిపిఎం వాడు, కమ్యూనిస్ట్ పార్టీ నాకు బాగా ఫ్రెండు. తర్వాత అనిపించింది ఆంధ్రాలో ఏం జరిగింది అన్న దాని మీద ఎవడో కేరళ వాడు అడిగేంత దుస్థితిలోకి వచ్చేస్తే మనం ఏంటి ఒక క్వశ్చన్ పెట్టడానికి కూడా ఎవరికి ఏంటో అసలు అందులో నష్టం ఏంటో నాకు అర్థం అవట్లే. ఇప్పటి వరకు ఎవరు మొన్నరా విజయవాడలో మీటింగ్ పెట్టి అందరినీ అన్ని పార్టీల వాళ్ళని పిలిచి ఆ మీటింగ్లో అడిగాను, దానికి ఏముందా పెడదామన్నారు, పెడదామన్నారు కానీ ఎవరికి తర్వాత పెడదామని మేము అన్నాం అని ఎవడో చెప్పాల. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నారు, ఈ అరుణ్ కుమార్కి ఇదొకటి పట్టిందండి, ఇదొకటి పచ్చ కింద పట్టింది, వీడిని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించాలి, అయిపోయి అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడేదో ప్రశ్న పెట్టమంటాడు, క్వశ్చన్ పెట్టమంటాడు అని ఒక ఆయన అన్నాడు. ఇంకో ఆయన ఏమో నవ్వుతూ, బీజేపీ ఆయన నవ్వుతూ ఏం చెప్పాడంటే, ఇది మామూలేనండి అరుణ్ కుమార్, ఇవి లేకుండా అసలు మాట్లాడుతూ మాకు అలవాటు అయిపోయిందిలేండి అని ఆయన అన్నాడు. వైసీపీ వాళ్ళు రామనిస్తారు, janasena Pawan Kalyan మాత్రం కొత్తగా వచ్చాడు కాబట్టి అదంతా చదివి నేను ఇచ్చిన బుక్ చదివి ఆశ్చర్యపోయాడు, ఏమంటే ఎలా కూడా చేసేయచ్చా అన్నాడు. చేసేసారండి బాబు, అదే మొత్తుకుంటున్నాను, మీరైనా మీరు ఏమన్నా నెగ్గితే చెప్తారు కానీ లోపల క్వశ్చన్ ఇద్దరు కానీ, ఎవడైనా ఒక ఎంపీ ఒక క్వశ్చన్ ఇద్దరు కానీ ఇస్తే ఏం జరుగుతుందో చూద్దాం, ఏం సమాధానం చెప్తారో చూద్దాం. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఎప్పుడూ జరగలే ఇంత అన్యాయం మనకే జరిగింది. అది ఎలా న్యాయమో వాళ్ళు చెప్తారు, విందాం పోనీ, ఓహో న్యాయమే చేస్తారు వాళ్ళని, అది కూడా చెప్పం మేమంటే నోరు మూసుకున్న వాళ్ళకి. బహుశా అందుకే ఇందాక కల్లం గారు చెప్పినట్టు 200 కోట్లు 300 కోట్లు తీసేస్తే ఏం పెద్ద ఇదేం కాదండి. రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు వద్దన్నది అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది, 9072 అమెండ్మెంట్స్ పెట్టింది, నెలల పాటు చర్చించింది, 89 మంది మాట్లాడి ఇవన్నీ పట్టుకెళ్ళి పార్లమెంట్లో చర్చించి దాని మీద డెసిషన్ తీసుకోవాలని ఆర్టికల్ 3.
ఇవన్నీ తీసి పక్కన పారేసి అయిపోయిందా నీ కేసు అన్నారు అంతే. 5 ఏళ్ళు అయింది ఇప్పటివరకు. కనీసం మేము వేసిన దాంట్లో ఈ సుబ్బారావు వేసిన పిటిషన్ కూడా ఉంది బారు తరఫున. మనం అయితే బతుకున్నాయి, మిగతా అన్ని చచ్చిపోయాయి. లక్కీగా నాకు గర్వకారణం ఏంటంటే రాజమండ్రి బారు వాళ్ళు వేసింది కూడా బతికే ఉందండి. మిగతా వాళ్ళు ఎవడో పర్సూ చేయలే. అక్కడ మనకు రాజమండ్రి అడ్వకేట్ ఒక అతను రమేష్ అని ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ దాన్ని చావకుండా బతికించుకుంటూ వస్తున్నాడు. ఈ దుస్థితి నేను అనుకోవడం, ఎప్పుడైతే మనం ఒక దెబ్బతిని ఏదో లేదో కొట్టాడు, లేవా కొడితే కొట్టాడు, ఇప్పుడు బాగానే పెడుతున్నాడు కదా అనుకున్నామో అక్కడి నుంచి మన పతనం ప్రారంభమవుతుంది. దెబ్బ కొడితే తిరగబడేంత శక్తి మనకు లేకపోవచ్చు, ప్రశ్నించే శక్తి కూడా లేకపోతే, ఎందుకు కొట్టావా అని కూడా అడగటానికి కూడా మనం భయపడితే మనం ప్రజాస్వామ్యంలో ఉండటానికి అర్హత లేని వాళ్ళం. అది నా ఉద్దేశం. ఈవేళ కొత్త ఎలక్షను, మళ్ళీ కొత్తగా 5 ఏళ్ళు, మళ్ళీ ఇది స్టార్ట్ అవుతుందండి. ఇదే ఎజెండా నాకు అలా క్లియర్గా కనబడుతోంది. మళ్ళీ స్పెషల్ కేటగిరీ స్టేటస్, ఈ స్పెషల్ కేటగిరీ స్టేటస్సే మళ్ళీ పెద్ద న్యూసెన్స్, మళ్ళీ 5 ఏళ్ళు నడుపుతారు. వాడు ఏమని అంటాడు, వీడు ఇస్తానంటాడు, రాహుల్ గాంధీ నేను ప్రధానమంత్రి అయితే అంటే నేను సంతకం పెడతానంటాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవడం అనేది జరగదు. ఆయనకి తెలుసు, మనకి తెలుసు, అందరికీ తెలుసు. కారణం 150 స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ నెగ్గేటువంటి అవకాశం ఉంది. 102లో ఉన్నది 150 ఉంది. 150 స్థానాలతో ఆయన ప్రధానమంత్రి అవ్వలేడు. కనీసం 200, 250 దాటాలి. 250 దాటే పరిస్థితి కాంగ్రెస్కి లేదు. యూపీఏ ఒప్పుకుంటారా? అది చెప్పాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవగానే సంతకం పెడతామని అంటే కరెక్ట్ కాదు. నిన్న రాహుల్ గాంధీ గారు బాగానే చెప్పాడు, గవర్నమెంట్ మారగానే మేము సంతకం పెట్టిస్తాం అని చెప్పాడు. దానికి స్టిక్ అవ్వండి. గవర్నమెంట్ మారగానే సంతకం పెట్టిస్తామని ఏదైతే మాట రాహుల్ గాంధీ గారు అన్నాడో దానికి స్టిక్ అయ్యి ఎవరెవరి చేత పెట్టిస్తారు? మీ పార్ట్నర్స్ ఎవరు? మీ పార్ట్నర్స్లో ఎవరు ఒప్పుకుంటారు? మీ బీహార్లో పార్ట్నర్ లాలూ యాదవ్ ఒప్పుకుంటాడా? ములాయం సింగ్ యాదవ్ ఒప్పుకుంటాడా? మాయావతి ఒప్పుకుంటుందా? రాజస్థాన్లో వాడు ఒప్పుకుంటాడా? గెహ్లాట్ ఒప్పుకుంటాడా? 7 రాష్ట్రాలకి ఆల్రెడీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసేసి ఈ 7 రాష్ట్రాలకి ఆర్థికం అందించాలని లాస్ట్ టైం మన గవర్నర్గా ఉన్నటువంటి, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉన్నటువంటి వ్యక్తి అతని కమిటీ సిఫార్సు చేసింది. ఆ 7 రాష్ట్రాల్లో ఒరిస్సా ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, ఉత్తరప్రదేశ్ ఉంది, రాజస్థాన్ ఉంది, బీహార్ ఉంది, ఇంకో 2 రాష్ట్రాలు సరిగ్గా గుర్తురాట్లేదు పేర్లు. 7 రాష్ట్రాలకి ఇవ్వమని చెప్పాడు. ఆంధ్ర లేదు. ఆ 7 రాష్ట్రాల వాళ్ళు ఒప్పుకుంటారా? ఇది ఎప్పుడైతే మనిషి అలా చచ్చిపోయి అక్కడ ఉన్నాడో వెంటనే ఎక్స్గ్రేషియా 25 లక్షలు ప్రకటించినా ఎవడో మాట్లాడు, ఎందుకంటే అక్కడ సీన్ అది. అలాగే మన అక్కడైతే ఎప్పుడైతే చంపేశారో ఆ చంపేసిన టైంలోనే ఈయన వెళ్ళి 7 మండలాలు తెచ్చినప్పుడే ఇది కూడా సంతకం పెట్టించేయాలి. అందుకే ఆ రోజున మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ 5 ఏళ్ళు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కూడా ఆర్డినెన్స్ తయారు చేసి పంపించేసింది ప్రెసిడెంట్కి. ఎందుకంటే అప్పుడైతే ఎవడు మాట్లాడటం, చచ్చిపోయి శవం కనపడుతుంది కాబట్టి. చచ్చిపోయిన తర్వాత 2 ఏళ్ళు అయిన తర్వాత పలానా రోజున యాక్సిడెంట్లో చచ్చిపోయిన వాడికి 25 లక్షలు ఇస్తున్నాం అంటే వెంటనే మనమే చెప్తాం, మా ఇంట్లో ఒకటి చచ్చిపోయాడండి, మా ఇంటి పక్కన ఒకటి చచ్చిపోయాడండి, వాళ్ళందరికీ కూడా 25 లక్షలు ఇవ్వండి, 25 లక్షలు ఎప్పుడు ఇచ్చారండి, మీరు ఎవరికి ఇచ్చారండి అని గొడవ మొదలవుతుంది.
డెడ్ బాడీ ఉండగానే సంగతి తేల్చేయాలి. ఆ 7 మండలాలు నోరు మూసుకుని ఎందుకు ఊరుకున్నారంటే అప్పుడు వెంటనే చేశారు కాబట్టి అప్పుడే పెట్టేవలసింది, తీసి పక్కన పెట్టించేశారు. ఎందుకు పెట్టించేశారు? అది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి 7 మండలాలు రావడానికి నేనే కారణం అంటాడు. అసలు భద్రాచలం మంది, చిన్న పిల్లాడు చెప్తాడు. భద్రాచలం 59 వరకు తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది. ఆయన అడిగింది ఏంటి చంద్రశేఖరరావు, ఏదైతే నిజాం పరిపాలనలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని తీసుకెళ్లి కలిపారో అది మాకు వేరే తెలంగాణగా కావాలి అన్నాడు. భద్రాచలం ఎలా వెళ్తుందండి? ఈ భద్రాచలం ఇచ్చేసి 7 మండలాలు తెచ్చుకోవడం పెద్ద గ్రేట్ కింద, నేను లేకపోతే ముఖ్యమంత్రి తీసుకోను అన్నాను అని ఈయన చెప్తూ ఉంటారు. అన్ని రకాలుగా మీరు అప్పుడు ఎందుకు అడగలేదయ్యా? మనల్ని ఏం ప్రశ్నిస్తారంటే మీకు కూడా తెలియంది, అప్పుడు ఎందుకు అడగలేదయ్యా మీరు? మీరేమో కలిసి ఉండాలి కలిసి ఉండాలి పెద్ద గొడవ చేశారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు. మీరేం చేస్తున్నారు అప్పుడు? మీరు అడగచ్చుగా భద్రాచలం ఎందుకు ఇచ్చేసామని. భద్రాచలం ఇవ్వటానికి వీలు లేదని 9072 అమెండ్మెంట్లో ఒక అమెండ్మెంటు 30 మంది ఎమ్మెల్యేలు పెట్టారు. ఈ అమెండ్మెంట్ల మీద చర్చించాలి అక్కడ, మనం అడగకుండా ఊరుకోలే. భద్రాచలం మంది, మీరు పంపిన బిల్లులో భద్రాచలం లేదు, భద్రాచలం ఆంధ్రాలో పెట్టండి అని ఒక అమెండ్మెంట్ పెట్టారు. ఇవాళ 9 షెడ్యూలు, 10వ షెడ్యూలు గొడవ జరుగుతున్న అన్ని ఇష్యూలకి సెటిల్మెంట్ ఎలా అవ్వాలో ఆ రోజున అన్ని అమెండ్మెంట్స్ పెట్టారు. తెలంగాణ వాళ్ళు పెట్టారు, హరీష్ రావు పెట్టాడు, కేటీఆర్ పెట్టాడు, మొత్తం వాళ్ళందరూ అమెండ్మెంట్స్ పెట్టారు. షెడ్యూల్ 9, షెడ్యూల్ 10 ఈవేళ డిజాల్వ్ చేసేయండి, ఈవేళ బిజినెస్ ఫర్మ్స్ అన్ని మూసేసి ఎవరి డబ్బు ఎంత వస్తుందో డిసైడ్ చేసేయండి. ఏది అసలు పట్టించుకొని 9072 పెద్ద కట్ట, కొన్ని వేల పేజీలు బాగా కట్టి మరి అంత పెద్ద చెత్త పుట్ట తయారు చేశారో తీసుకెళ్లి యమునా నదిలో పారేశారో కానీ ఎక్కడుందో కూడా తెలియకుండా విసిరావతలు పారేశారు. అడగవయ్యా అంటే అడిగేటువంటి వాడు ఎవడూ లేడు మనల్ని. మన దొరక నాకు కూడా అప్పుడు అనిపిస్తుంది, చెప్పి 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 విసుకొచ్చేసి పోనీ ఏదో జరిగేది ఏదో జరుగుతుంది. సరదాగా టీవీ పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది వింటుంటే అలా పులకరింతకు వచ్చేస్తుంది. బ్రహ్మాండం ఇండియా, అసలు ఇండియా ఇటు ప్రపంచంలో 2వ స్థానానికి వెళ్ళిపోతున్నాం, అమెరికా, ఆంధ్రప్రదేశ్ అని ఆయన చెప్తుంటే. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు మీద కోపం వచ్చిందనుకోండి, ఈ సాక్షి ఏదో పెడితే సర్వనాశనం, మొత్తం క్లోజ్ అని ఇది వస్తుంటుంది. ఇంత ఎంటర్టైన్మెంట్ ఇంట్లో ఉండి మనం ఎందుకు అనవసరంగా ప్రెస్ మీట్ పిలవటం, వాళ్ళకి బాధ పెట్టి మనము బాధపడి ఎందుకు గొడవ అని అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. ఏమో మళ్ళీ కొత్త ఎలక్షన్ వచ్చాక ఎవడో నాకు లాంటి ఒకడు వస్తాడేమో, ఒక క్వశ్చన్ పెడతాడేమో, పెడితే అక్కడ ఏం జరుగుతుంది అసలు చర్చ, ఏం చెప్తారు బీజేపీ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ, ఎవరు బాధ్యులు, ఎలా చేశారు ఈ డివిజను, దాని మీద చర్చ వినాలన్న సరదా కూడా లేకపోతే ఏదైనా. లక్ష్మణ్ రెడ్డి గారు చాలా thanks. ఎందుకంటే మాకు రాజమండ్రిలో నేను చూసే ఫేసులన్నీ కూడా వీళ్ళు మామూలుగా మీటింగ్లకి వెళ్ళే ఫేసులు కాదు. ఈవేళ ఇక్కడేదో అజయ్ కలాం గారు వస్తున్నారన్నటువంటి ఉద్దేశం అయి ఉండొచ్చు, చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చారు. అలాగే మా జైన్ గారు ఎప్పుడు తిడుతూనే ఉంటాడు, మమ్మల్ని తిడుతూ ఉంటాడు. ఎందుకని ఇప్పుడు ఆయన తిట్టిన యూట్యూబ్లో మిలియన్ దాటిపోయింది, 10 లక్షల మంది దాటి చూశారు, పెడుతూ ఉంటుంది యూట్యూబ్, ఫలానా ఫలానా అది ఇన్ని లక్షలు చూసేస్తున్నారు జనం అని. ఒక మంచి మీటింగు, మంచి ఫ్రెండ్స్ తోటి ఎక్కువ టైం స్పెండ్ చేయగలిగినందుకు, ఆ అవకాశం ఇచ్చినందుకు లక్ష్మణ్ రెడ్డి గారికి, తెలియని విషయాలు చెప్పినందుకు అజయ్ కలాం గారికి, సింగారం బంగారం చెప్పినందుకు.